ఫ్యామిలీతో కలిసి సినిమా చూసి బయటకు వస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి అలాగే సురేఖ. సురేఖ అన్న కొడుకు అయినటువంటి alluarjun అంటే సురేఖ గారికి కాదు, మన పవన్ కళ్యాణ్ గారికి అలాగే చిరంజీవి గారికి చాలా ఇష్టం. మరి రాజకీయాల విషయంలో వాళ్ళతో విభేదించిన మెగా ఫ్యామిలీ అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అందుకే తన విషయంలో కూడా ఎప్పుడూ alluarjunని తక్కువ చేసి చెప్పలేదు మెగాస్టార్ చిరంజీవి. పిల్లలు ఎదుగుతుంటే దానికంటే సంతోషం ఇంకేముంది అంటారు మెగాస్టార్. తాను వేసిన బాటలో అందరూ నడిచి వాళ్లకు వాళ్ళు పేరు తెచ్చుకున్నారని, నేను దారి చూపించాను అంతే తప్ప ఎవరిని ఇక పైకి తీసుకుని రాలేదని ముభావంగా కాదు స్వచ్ఛందంగానే చెప్తారు చిరంజీవి. అందుకే మన మెగాస్టార్ అంటే alluarjunకి కూడా బాగా ఇష్టం. ఈ నేపథ్యంలో పుష్ప సినిమా రిలీజ్ కావడంతో ప్రీమియర్స్కి ఇన్వైట్ చేశారు అల్లు అరవింద్. దీంతో తన అల్లు అరవింద్ యొక్క మరి చెల్లెలు సురేఖ అలాగే తన బావగారు మెగాస్టార్ చిరంజీవి కలిసి వచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రీమియర్స్ చూసిన మెగాస్టార్ చిరంజీవి అలాగే సురేఖ ఎంతో ఎంజాయ్ చేశారట. సినిమా చాలా బాగుందని, ఖచ్చితంగా alluarjunకి ఈసారి కూడా నేషనల్ అవార్డు వస్తుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు మెగాస్టార్ చిరంజీవి. ఫ్యామిలీతో కలిసి ఈ సినిమాని చూడడం చాలా సంతోషంగా అనిపిస్తుందని, నిజంగా మన కుటుంబంలో ఒకరు ఇంత పేరు తెచ్చుకోవడం చాలా చాలా ఆనందాన్ని ఇస్తోంది. ఆ ఆనందాన్ని నేను పూర్తిగా అనుభవిస్తున్నాను. alluarjun ఈ సినిమాతో మరోసారి నేషనల్ హీరో నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ విషెస్ని అందించారు మెగాస్టార్ చిరంజీవి. సో విషెస్ని అందించిన మెగాస్టార్కి సంబంధించిన విషయాలు ఇప్పుడు ఎంతో సెన్సేషనల్గా మారాయి.